ప్రవక్తల గ్రంథాల్లో రాయబడిన ప్రవచన వాక్కులన్నీ నెరవేర్చబడిపోతా ఉన్నాయి. దాని అర్థం, దాని సారాంశం, నేడో రేపో యేసు క్రీస్తు మేఘాల మీదకి రాబోతున్నాడు. సిద్ధమా? క్రైస్తవ సంఘాలు సిద్ధమేనా? ఈ రాత్రి ప్రభు ప్రత్యక్షమైతే నువ్వు సిద్ధమా? తలలు పైకెత్తండి. ప్రభు రాకడ సమీపిస్తాం. సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, నక్షత్రాలు రాలిపోయే రోజు, ఈ ప్రపంచం పంచ వేండ్రములతో తగలబడిపోయే రోజు దగ్గరికి వస్తాం. అగ్ని ఆరదు, పురుగు చావదు, ఏడుపు పండ్లు కొరకడం, తల్లి జాడ పిల్లకి, పిల్ల జాడ తల్లికి. వీటన్నింటి సారాంశం యేసు క్రీస్తు రాబోతున్నాడు. యేసు క్రీస్తు రాబోతున్నాడు.